శ్రీ శ్రీగురు వ్యానమహ సూర్యాష్ట ప్రేక్షకులకి భగవద్బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ద్వాదశ రాష్ట్ర విషయంగా వస్తే తేదీ పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం స్వశ శ్రీ చాంద్రమానైన క్రోధి నామసం మార్గశీర్షమాసం దక్షిణాయనం హేమంత ఋతువు కృష్ణభక్షం తదియ బుధవారం తదియ పగల పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు కాదు పుష్యమైన నక్షత్రం మరునాడు తెల్లవారుజాన మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు కాదు ఉదయం మద్యం పదకొండు గంటల పది నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కాదు అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు కాదు పగల దుర్ముహూర్తం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు కాదు సంకటహార చతుర్దశి ఈ రోజు సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషం ఇది ఇదిలాగా ఉంటే ద్వాదశ రాశి విషయంకి వస్తాయి ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిష్యపరమైనటువంటి ఇబ్బందులు విద్య వివాహ మరియు పంటనలు జన్మ నక్షత్రాలతో దోషాలు శిశువు జననం అటువంటి దోష విషయాల్లో తెలుసుకోవాలన్నా నక్షత్రాలు తెలుసుకోవాలన్నా జన్మ నక్షత్రాలు తెలుసుకోవాలన్నా సంప్రదించగలరు కింద నెంబర్ని పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు ఎటువంటి అపోహలు పడవద్దు ఇక ద్వాదశ రాశుల విషయంకొస్తే మేషరాశి అశ్వనీ నక్షత్రం మానసికమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు అవి సమస్య పోవడానికి రావి చెట్టు వేప చెట్టు ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది భరణీ నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకూలత సంతరించుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారాలు అవకాశాలు మెండిగా కాలవు కృతిగా నక్షత్రం మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వస్తు వాహనాలు కొనుగోలు విషయాల్లో కూడా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది వీరు ఈరోజు వాహనాలు నడిపేటప్పుడు తగు భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది అలాగే వీరు విష్ణు సహస్రనామం జపిస్తే అలాగే వైష్ణవి దేవాలయం సందర్శన చేసుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు అవకాశాలు మెండుగా కరవు వృషభ రాశి కృతిక నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా కరవు రోహిణి నక్షత్రం సాధన తారా యొక్క శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం మెండుగా కలవు మృగిశిరా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు కలవు అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది మిథున రాశి మృగశిరా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండిగా కలవు పునర్శన నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశం ఆస్కారం మెండుగా ఉంటాయి కర్కాటక రాశి పునర్వస నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకూలత సంతరించుకుంటారు విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజున కూడా చేపవచ్చును పుష్మైన నక్షత్రం జన్మతారాయకం కాస్త వడదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి గాను శివ పంచాక్షరి చెప్పించుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది అలాగే వీరి ఈరోజు సూర్య నమస్కారం ఆదిత్య హృదయం చదువుకోవడం కూడా చాలా యోగ్యదాయకం ఆశ్లేష నక్షత్రం వారికి పట్టిండల్లా బంగారు ధన మూలకంగా లాభాలు బట్టలు పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం మెండుగా కలదు సింహరాశి మహానక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలపలు భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్నదమ్ముల మధ్య వైషమ్యాలు జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రవి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి సేవ చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది పుబ్బా నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతే బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం ఆస్కారం మెండిగా కరెక్ట్ ఉత్తరా నక్షత్రం మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు విష్ణువు సహస్రనామం జపించుకోవాలి అలాగనే వాహనాలు నడిపేటప్పుడు తగ్గి శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు కలవు అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకొని అలాగే వైష్ణవ దేవాలయం సందర్శన చేస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశం కలదు హస్తానక్షత్రం సాధనదారా యొక్క శ్రమపడాలి అధిక మోతాదులో పడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం కాలి ఉత్తరా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తాయి అందువలన వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉంటుంది తులారాశి నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది స్వాతి నక్షత్రం మిత్రతారాయత్త మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమం చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మనలు పొందుతారు విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభించే అవకాశం మెండిగా కలదు విశాఖ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి ఈ గృహమైన ఏదైనా సరే శుభకార్య మూలకంగా ధనం వ్యయం అవ్వచ్చు వృక్షిక రాసి విశాఖ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు గృహమేందు శుభకార్యం తలపెట్టుకునే అవకాశం కూడా కలదు అనురాధ నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త కుడిదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది ఆదిత్య హృదయం చదువుకోవచ్చు సూర్య నమస్కారం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే అవకాశం మెండిగా కలదు జ్యేష్టా నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాలు బంధు బంధుజనాల సహాయ సహకారాలు విందు వినోద కార్యక్రమాలు పెండింగ్ వ్యవహారాల పరిపూర్ణం రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు ధనుసు రాశి మూలా నక్షత్రం మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉండొచ్చు అందువలన ఈరోజు కనకధార స్తోత్రం చదువుకునేలా గృహం క్షేమదాయకంగా ఉంటుంది పూర్వాషాఢ నక్షత్రం వారికి క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరాషాఢ నక్షత్రం మానసికమైన ఆరోగ్యపర రీత్యా ఇబ్బందులు ఉంటాయి చెత్ర పడే అవకాశం ఉంది ఆరోగ్య రీత్యా జాగ్రత్తలు తీసుకోవాలను తగు సమయంలో ఆహార నియమావళి పాటించవలను అలాగే వీరు ఈరోజు విష్ణు సహస్రనామం చెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం వారికి కాస్త ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి కనుకనే ఆహార నియమావళి తప్పకుండా క్రమం తప్పకుండా ఆహార సేవన ఉంటుంది ఔషధ సేవన అవసరం ఉంటుంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు శ్రవణ నక్షత్రం వారికి సాధన తారాయకం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాన్ని పొందుతారు ధనిష్ట నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ చేసి శని తైలాభిషేకం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉంటుంది కుంభరాశి ధనిష్ట నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తు అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు నల్లను వస్తువును ధరిస్తే వీరికి ఇంకా మంచి జరుగుతుంది శతవిష నక్షత్రం వారికి జన్మతారా కాస్త ఓడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిచను చదువుకుని అలాగే గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా అవుతుంది అనుకున్న పనులు నిర్చయమవుతాయి భూమి వ్యవహారాల్లో కాస్తకుంటే అవకాశం కాలం పూర్వభద్రా నక్షత్రం వారికి సంపత్ ధన మూలకంగా లాభాల పట్ల పడతారు బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోగలరు మీరు ఈరోజు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం మానసిక ఉత్తేజం కలుగుతుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి జనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం కల ఉత్తరాభద్రా నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడిదడుకులు ఉన్న సరే సమస్య పోవడానికి శివ పంచాక్షి జరిపించుకుని ఆదిచ్యుదయం చదువుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది రేవతి నక్షత్రం సంతప్తారాయి ధన మూలకంగా లాభాన్ని బాటు పడతారు బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోగలం కోర్టు వాద్యమాలుంటే అవి పొందే దిశగా కూడా ఉండే అవకాశం కలదు ఈరోజు ఇలాంటి రాశి ఫలాలు విన్నారు ఇక ఎవరికైనా సరే జ్యోతిషరీత్యా పురోహిత రీత్యా అవసరం ఏముకుంటే మీ వివాహాది గృహప్రవేశాలు మరియు యజ్ఞయాగాదులు క్రతువులు గృహప్రవేశాలు మరియు ఇతరత్ర ఏ శుభకార్యం విషయమైనా సరే పురోహితులు కావాలనుకుంటే తగు విద్యాభ్యాసం కలిగినటువంటి వాళ్ళు గురుముఖత కలిగిన వాళ్ళు పురోహితులు కల సంప్రదించగలరు సర్వేజనాకునోభవంతులు లోక సంస్థ శక్కునభవంతుడు ఓం శాంతి శాంతి శాంతి